ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేసిన చోట బీజేపీ కూటమి విజయ భేరీ మోగించింది. ఆయన రాష్ట్రంలోని అనేక చోట్ల ప్రచారం చేశారు. పలు చోట్ల జరిగిన బహిరంగ సభల్లో మాట్లాడారు. సనాతన ధర్మాన్ని రక్షించాలని, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అంతే, ప్రచారంలో ముమ్మరగా పాల్గొన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడి తెలుగు ఓటర్లను ఆకర్షించిన విషయం తెలిసిందే. సీన్ కట్ చేస్తే ఈరోజు వెలువడిన ఫలితాల్లో మహారాష్ట్రలో బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారో ఆ అభ్యర్థులు గెలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారిని శభాష్ అంటుందట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి తాజాగా నరేంద్ర మోడీ గారు కాల్ చేశారట. మహారాష్ట్ర గెలుపుపై స్పెషల్ thanks చెప్పారట మోడీ గారు. దీంతో వైరల్ అవుతోంది ఈ న్యూస్. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారు పవన్ కళ్యాణ్ గారు. నేడు వరుస సినిమాలతో కూడా దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. రాజకీయాలతో బిజీగా ఉంటూనే తాను కంప్లీట్ చేసిన సినిమాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు రాష్ట్ర అభివృద్ధి పనుల్లో కూడా భాగం కానున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇటీవల ఎన్నో పథకాలు ఆయన తీసుకొచ్చిన విషయం తెలిసిందే.